వివిధ రంగాల్లో ప్రతిభ గల వారికి గుర్తింపే ధ్యేయంగా జనవరి 29న స్థానిక VNB కళ్యాణ మండపంలో జీఈఓ ఎక్సలెన్స్ అవార్డ్స్ను అందిస్తామని జీఈఓ అధ్యక్షులు జీఈఓ సద్గుణ బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో అన్నారు. జీఈఓ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఎంతో మంది పేద విద్యార్థులను చదివిస్తున్న విషయం విదితమే. అంతేకాకుండా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలను నిర్విరామంగా చేస్తుండడం గొప్ప విషయం. ఇదిలా ఉండగా అధ్యక్షులు మాట్లాడుతూ ఉత్తమ ప్రతిభ గల విద్యార్థులు, సంఘ సేవకులు, వైద్యులు, ఉపాధ్యాయులు, వివిధ రంగాల్లో ప్రతిభ గల వారు, సామాజిక సేవలు తదితరులను గుర్తించి ఘన సత్కారం చేస్తామని, ముఖ్యంగా సేవకులకు గుర్తింపునివ్వడమే ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా నుండి నర్సన్నపేట అధికారులతో పాటు స్వచ్ఛంద సంస్థలు పాల్గొంటాయన్నారు. ప్రతి సంవత్సరం జీఈఓ ఎక్సలెన్స్ అవార్డు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, మరిన్ని వివరాలకు GEO organisation 9492143246 264 చరవాణి ద్వారా సంప్రదించాలన్నారు. కార్యక్రమంలో నర్సన్నపేట ప్రముఖులు వెంకటేశ్వరరావు, అధ్యక్షులు జీఈఓ సద్గుణతో పాటు ఉపాధ్యక్షులు స్వరూప్, ఉర్లం శివతేజ, నర్సన్నపేట సభ్యులు సుధాకర్, సంతోషి తదితరులు పాల్గొన్నారు.
ఈ జీఈఓ ఆర్గనైజేషన్ స్థాపించింది సద్గుణ్ గారు. అతని పేరులోనే ఉన్నట్టుగా అన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతి రంగంలో ఉత్తమమైన ప్రతిభ కనబరిచే వాళ్ళందరికీ ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు వాళ్ళ స్థాయిని పెంపొందించే విధంగా గౌరవిస్తూ అవార్డు ప్రదానోత్సవం చేస్తున్నారు. అయితే ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని నర్సన్నపేట పంచాయతీలో ఉండే ప్రతి మండలంలో ఉన్న వాళ్ళందరూ వినియోగించుకొని, అలాగే పేద పిల్లలకి చదువు కోసం, మంచి ఉన్నతమైన చదువు కోసం తోడ్పడుతున్నారు. ప్లాంటేషను, బ్లడ్ క్యాంప్స్, పెద్దవాళ్ళు అనాథలుగా ఉన్న వాళ్ళకు కూడా శరణాలయాలుగా వీళ్ళు ఉండి సహకరిస్తున్నారు. అందుకోసం ఈ ఆర్గనైజేషన్ చేస్తున్న ఈ 29వ తేదీ విఎన్బి కళ్యాణ్ మండపం నరసన్నపేటలో అవార్డు ఫంక్షన్ కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం. హరే శ్రీనివాస.